హాయ్, ఈరోజు మనం చూస్తున్నటువంటి చిన్నపాటి డూప్లెక్స్ ఇంటి నిర్మాణం డిజైన్. అయితే ఇంటి యజమాని గారు వచ్చేసి అల్లూరి జలపతి రెడ్డి గారు. వారు మా నాన్నగారి స్నేహితుడు. బాబు, మనం తక్కువ బడ్జెట్లో డూప్లెక్స్ నిర్మాణం చేయాలి, అలాగని మెయింటెనెన్స్ అమ్మకి కష్టం అవ్వద్దు, చాలా పెద్ద ఇల్లుని మనము నిర్మించి మెయింటైన్ చేయలేము, వీలైనంత వరకు తక్కువ బడ్జెట్లో చిన్నపాటి డూప్లెక్స్ని డిజైన్ చేయగలవు. అలాగే పైన కూడా స్లాబ్ మొత్తం స్లాబ్ ఏరియా ఎంత ఉందో అంతవరకు కవర్ చేయొద్దు, కింద కూడా మనకు కావలసిన మినిమం సైజెస్ తీసుకో అని చెప్పేసి వారు చెప్పినప్పుడు పదకొండు వందల స్లాబ్ ఏరియా గ్రౌండ్ ఫ్లోర్, ఆరు వందల స్లాబ్ ఏరియా ఫస్ట్ ఫ్లోర్, ఇంటి లోపలి నుంచి డూప్లెక్స్ మెట్లని వేసి చాలా తక్కువ స్క్వేర్ ఫీట్స్లలో ఈ ఇంటిని డిజైన్ చేయడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి హాలు, బెడ్రూమ్, కిచెన్, పూజ, అటాచ్డ్ బాత్రూమ్ బెడ్రూమ్కి ఈ విధంగా. అలాగే హాల్లో నుంచి పైకి వెళ్ళగానే రెండు బెడ్రూమ్స్ ఎదురెదురుగా ఆపోజిట్ డైరెక్షన్లో రెండు బెడ్రూమ్స్, రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్. చైల్డ్ బెడ్రూమ్కి మాత్రం ఇంకా వాళ్ళ బాబు ఇతర దేశాల్లో ఉంటారు కాబట్టి చాలా సఫిషియంట్, అంటే ఐదు ఇంటూ తొమ్మిది ఉన్నటువంటి ఆ బాత్రూమ్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ ఇంటికి వారు చెప్పినటువంటి బడ్జెట్ ముప్పై ఐదు లక్షల రూపాయల ఖర్చు వచ్చినట్టుగా రెడ్డి సాబ్ చెప్తున్నారు.